శ్రీమాత్రే నమః. ఈ రోజున మాఘషష్ఠి బుధవారం సందర్భంగా ఈ కథను ఎవరైతే వింటారో కుజదోషం వలన విముక్తి కలిగి స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మనపై ఉంటుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. ఒకానొక నాడు సూత మహర్షి శౌనకాది ఋషులందరికీ కలిసి ఈ విధంగా అడుగుతున్నారు. ఓ మహర్షి, ఈ లోకం కుజదోషం వలన కొంతమంది వివాహం కాకుండా ఉండిపోతున్నారు కదా. కొందరు సంతానం లేక, మరికొందరు ధనం లేక, మరికొందరు ప్రమాదములు, అప్పుల బాధలు, శత్రు బాధలు పొందుతున్నారు. అసలు ఈ కుజుడు ఎవరు? అతని యొక్క శక్తి సామర్థ్యాలు ఎలాంటివి? దోష నివారణ ఉపాయాలు ఎలాంటివి అని అడుగగా అందుకు సూత మహర్షి వారు, మునులారా శ్రద్ధగా వినండి. ఇప్పుడు చెప్పినట్లు దోషములు గలవారు అపర్ణాదేవి యొక్క పూజ కాని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనలు కాని చేసిన జన్మ వృత్తాంతము, శ్రీ అపర్ణాదేవి యొక్క కళ్యాణ వృత్తాంతము ఎవరైతే శ్రద్ధగా భక్తితో పారాయణం చేస్తారో వారికి జన్మ లగ్నవశాత్తు కాని లగ్నవశాత్తు కాని విధియ చతుర్థ సప్తమ అష్టమ వ్యయ స్థానములలో కుజుడు ఉండటం వలన వారికి కలిగేటటువంటి సమస్త కుజదోషాలన్నీ కూడా తొలగిపోయి కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ముందుగాను జన్మ వృత్తాంతం గురించి చెబుతున్నాను, శ్రద్ధగా వినండి అని సూతుల వారు ఈ విధంగా ప్రారంభించారు. శ్రీ మహావిష్ణువు తన యొక్క నాభికమలం నుండి బ్రహ్మ సృష్టించాడు. ఆ బ్రహ్మ ప్రజాపతులను సృష్టించాడు. వారిలో దక్ష ప్రజాపతి ఒకడు. దక్షుడు అనగా సమర్థుడు అని అర్థం. దక్ష ప్రజాపతి తన యొక్క కుమార్తెలలో ఇరవై ఏడు మందిని అశ్విని మొదలైనటువంటి వారిని చంద్రుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. కుమార్తెను పరమేశ్వరునికి ఇస్తాడు. ఆమె పేరు దాక్షాయిని. శ్రీమాతా పరమేశ్వరుడు ప్రతిరోజు కూడా సాయంత్రం నాట్యం చేస్తూ ఉంటాడు. అందుకే ఆయనకు నటరాజు అనేటువంటి పేరు వచ్చింది. ఆ నాట్యం చూడటానికి ముక్కోటి దేవతలందరూ కూడా అక్కడికి వస్తారు. దక్షుడు కూడా వచ్చాడు. అలా దక్షుడు మామగారైనప్పటికీ పరమేశ్వరుడు నాట్యం పూర్తయిన తర్వాత ముందుగా దక్షుని సాగనంపి ఆ తర్వాత మిగతా దేవతలను సాగనంపేవాడు. ఒక రోజున వీలు లేక దేవతలందరినీ కూడా సాగనంపి చివరకు దక్షుణ్ణి సాగనంపాడు. దాంతో కోపం వచ్చినటువంటి దక్షుడు ఒక పెద్ద యజ్ఞం తలపెట్టి దానికి కుమార్తెను అల్లుడిని పిలవకుండా ఉన్నాడు. అప్పుడు మరి ఏం చేయాలి? మహర్షులు హితబోధ చేయబోయారు. కానీ దక్షుడు మాత్రం వినలేదు. నారద మహర్షుల ద్వారా యజ్ఞకార్యాన్ని గురించి విన్నటువంటి దాక్షాయిని పరమేశ్వరుని యజ్ఞానికి వెళ్ళడానికి అనుమతి కోరుకుంటుంది. పరమేశ్వరుడు పిలవని పేరంటానికి వెళ్లడం తగదు అని అంటూనే అనుమతిని ఇస్తాడు. ఆమెతో పాటు సహాయకారులుగా కొంతమంది ప్రమదనుల్ని కూడా పంపిస్తాడు. దాక్షాయిని యజ్ఞశాలకు చేరుకుంటుంది. దక్షుడు పిలవకపోయినా వచ్చినటువంటి కుమార్తెను చూసి దగ్గరకు వచ్చి పరమేశ్వరుణ్ణి నిందిస్తాడు. అతను రాకపోతే పెద్ద నష్టమేమీ లేదు, నువ్వు వచ్చావు కదా, చాలా సంతోషం అని అంటాడు. దాక్షాయిని తండ్రికి అక్కడ ఉన్నటువంటి దేవతలందరికీ కూడా పరమేశ్వరుని గొప్పతనం చెప్పి శివనింద చేసిన వారి కుమార్తెగా ఉండకూడదు అని చెప్పి నిర్ణయించుకుంటుంది. యజ్ఞగుండం దగ్గరకు వెళ్లి యోగాగ్నిచే దగ్ధమైపోతుంది. ఆ వార్త తెలిసిన పరమేశ్వరుడు దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. పిమ్మట పరమేశ్వరుడు కైలాసానికి వెళ్లి సతీ విరహం అనుభవిస్తూ తిరుగుతూ హిమవస్త పర్వతమునందు తపస్సు చేస్తూ ఉండేవాడు. అలా తపస్సు చేస్తూ ఉన్నటువంటి పరమేశ్వరుడికి మూడవ నేత్రం నుండి శ్వేత బిందువులు నేలపై పడి ఒక శిశువు ఉద్భవిస్తాడు. ఆ బాలుని ఎర్రని కాంతితో దివ్యమైన తేజస్సుతో నాలుగు భుజములతో ప్రకాశిస్తూ ఉంటాడు. దిక్కులు పిక్కటిల్లేలా ఏడవడం ప్రారంభిస్తాడు. ఆ ధ్వనికి భూమి ఆకాశం ఏకమవుతున్నట్లుగా అనిపిస్తుంది. అందులో భూదేవి శ్రీరూపధారిణి ఆ బాలుణ్ణి ఎత్తుకుని సన్నిమిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు భూదేవితో, నీవు చాలా పుణ్యాత్మురాలు. నా శ్వేత బిందువులు భూమిపై పడటం చేత ఆ బాలుడు ఉద్భవించాడు. నేటి నుండి నీ కుమారుడుగా ప్రసిద్ధి చెందుతాడు. ఇతను ఎల్లప్పుడూ కూడా ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆది భౌతిక తాపత్రయరహితుడై నీ పేరుతో విఖ్యాత పొందుతాడు అని చెప్పాడు. ఇక శివలాలట జన్మభూమిపై పడి అతను జన్మించుటచే కుజుడు అని ప్రసిద్ధి నామం కలిగింది. భూమి కుమారుడు కాబట్టి బహుడనియు అగ్ని తేజస్సుచే పుట్టినవాడు కాబట్టి అంగారకుడి ప్రసిద్ధి చెందాడు. అతను జన్మించినటువంటి కొన్ని క్షణాలకే యువకుడై కాశీ అందుండి చిరకాలము పరమేశ్వరుని గురించి తపస్సు చేసి శివానుగ్రహంచే గ్రహం పొంది శుక్రలోకానికి పైభాగాన ఉండేవాడు. నాటి నుండి ఎవరు తనని పూజిస్తారో వారికి వెంటనే కుజదోష నివృత్తి, సర్వకార్య సిద్ధి కలుగుతుంది. ఈ యొక్క జన్మ వృత్తాంతము పరమపావనమైనది అని సూత మహర్షి వారు శౌనకాది మునులకు తెలియజేశారు. ఈ వృత్తాంతమంతా కూడా శ్రద్ధగా ఆలకిస్తూ ఉన్నటువంటి ఆ ముని పుంగవులు సూత మహర్షిని, మహానుభావ, కుజదోష నివృత్తికి ఏ దేవతారాధన చేయాలో విధి విధానం తెలియజేయాల్సిందిగా ప్రార్థించగా సూత మహర్షి మందహాసంతో, నీ ప్రశ్నలకు సమాధానం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర చరిత్ర తెలియజేయగలను అని సెలవీయగా మునులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో, అయ్యా, ఆ యొక్క వృత్తాంతమంతా కూడా మాకు తెలియవలసిందిగా కోరుకుంటున్నాం. అప్పుడు సూత మహర్షి శివపుత్రుడు గంగేయుడు, అగ్ని సంభవుడు, కార్తికేయుడు, శ్రీ మహావిష్ణువుకు మేనలుడుగా మురుగన్ అనేటువంటి నామధేయాలతో దేవతల సేనగా తారకాసురుని సంహరించినటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర చరిత్రను ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. యజ్ఞగుండంలో ఆత్మార్పణ గావించిన సతీదేవి మరణం ఈశ్వరునికి ఎంతో వైరాగ్యగా మార్చేసింది. పరమేశ్వరుడు ఒక్కచోటు కూడా నిలవలేకపోతుంటాడు. నిరంతరం సంచారమే పనిగా పెట్టుకుంటూ ఉంటాడు. అలా కొంతకాలం హిమాలయాలన్నీ కూడా పావనం చేసిన తరువాత ఒక దివ్య సుందరమైనటువంటి ప్రదేశమున మహాశివునికి ఎంచుక ఉల్లాసం కలిగించక అక్కడ తపోనిష్ఠకు అనువుగా ఉన్నదని భావించి అక్కడే తిష్టవేసి తపస్సు చేసుకోవటం ప్రారంభించాడు. ఆ తర్వాత మేనకాదేవికి ఆదిపరాశక్తి వరప్రభావంన పుత్రికగా జన్మించేటువంటి సమయం ఆసన్నమైంది. ఆమె చక్కని ఆడపిల్లకు జన్మనిస్తుంది. రత్నం లాంటి ఆ బాలిక జనన సమయంలో శుభశకునాలు అనేకంతో చేసి మేఘాలు ఆనందంగా జలధారలు కురిపించగా దేవతలు విరివానలు కురిపించారు. గంధర్వులు తమ గాన ప్రవీణమంతా కూడా పలు రకాల వాయిద్యాలపై ప్రయోగించగా విద్యాధర అప్సర స్త్రీలు నాట్యరీతిలో తమ తమ ప్రజ్ఞాపాటవాలు ప్రదర్శించారు. ఆ బాలిక అపూర్వమైనటువంటి వర్చస్సుని, రూపలావణ్య విలాసిని, శ్యామవర్ణ శోభ జాతకర్మ నామకరణ వేళ కాళీ అని నామకరణం జరిగినప్పటికీ పర్వతరాజా పుత్రిక పార్వతిగా ఆ చిరకాలంలోనే అందరి చేత పిలువబడసాగింది. ఆ పేరే ఆమెకు సార్థకమైంది. ఆమె కారణ జన్మురాలు కదా. ఆమె పుట్టిన నాటి నుండి మేనకా హిమవంతులకు ప్రతిరోజు కూడా ఏదో ఒక దివ్యానుభూతి కలుగుతూ ఉండేది. బాల్యం నుండే మొదలు శివనామోచ్చరణపై ప్రీతి, మాటలు నేర్చినది మొదలు నిరంతరం శివ ప్రసంగాలు రక్తమైనటువంటి పార్వతీదేవి హిమవంతుల మధ్య ఎన్నోసార్లు శివలీల ప్రసక్తిగానే వచ్చేది. అలా తండ్రి ఈ లోక లోకాలను అన్నిటికీ కూడా అత్యంత సమస్త మా దేవుడు, ఆ దేవుడే కదా అని అడిగింది పార్వతీదేవి. అవును తల్లి, ఆ మహాదేవుని యొక్క ఈ సృష్టి, ఈ సమస్తం మొత్తం అతని సేవించే వారికి వ్యాపారాలు రెండింటా కూడా అమితానందం తథ్యం అని సమాధానమిచ్చాడు హిమవంతుడు. ఆ తర్వాత ఆయన నివాసం ప్రదేశం అని చెప్పను, సర్వాంతర్యామి. ఆయన రూపురేఖ విలాసాలు, తెల్లని దేహం, శరీరాన్ని దాచేటువంటి గజ చర్మం, జుటాజూటా, సహేర శోభితుడై శూలం డమరుకం కలిగి ఉండి రుద్రాక్ష మాలిక దాచి ఒళ్ళంతా కూడా విభూది అనుకుని తన దేహకాంతితో దిక్కులు వెలగింపజేస్తూ ఉంటాడు. శాంత స్వభావుడు, చంద్రరేఖాధరుడు ఆ మహానుభావుడు, త్రినేత్రుడు కూడా. మూడు కళ్ళు దేనికి అని పార్వతి అడుగుగా, రెండు కళ్ళు సాధారణంగా దయతో చూసేటువంటి చూపు కోసం, మూడో కన్ను ఆయన యొక్క తపోశక్తి విచ్ఛిన్నం. అదే అది సంయుక్తమైనది. అది తెరిచి చూస్తే ముల్లోకాలు కూడా మసైపోతాయి. అంతేకాదు, ఆయన గురించి ఎంత విన్నా కూడా వినాలనిపిస్తుంది. ఆయన్ని వర్ణించడం ఎవరి తరమో కాదు. ఇక ఆయన నివాస స్థలం కైలాసం. వజ్రపరశు ఖడ్గాది ఆయుధాలు ధరించి పరమేశ్వరుడు శ్మశాన సంచారం చేసేటువంటి వేళ భూతప్రేత గణాలన్నీ కూడా ఆయనను సదా వెన్నంటి సేవిస్తూ ఉంటాయి. అలా ఎందుకు ఉంటాయి అని అడుగుతుంది. అదే ప్రస్తుతం నీకు అర్థం కాదు. ఆ పరమేశ్వరుడే వైరాగ్యం చెందడం ఇటువంటివే పలుసార్లు శివ సంబంధ ఆత్మ భాషలు తండ్రి కూతుళ్ల మధ్య జరుగుతూ ఉండటం వలన పార్వతీ ఉదరంలో శివస్వరూపం ముద్రమైపోతుంది. ఆందోళన ఇతర బోధనలతో అవసరం లేని విధంగా ఆమె మనసు శివ సాన్నిధ్యంలో నిర్వహించడం ప్రారంభమైంది. క్రమంగా ఆమె పెరిగి పెద్దదై త్రిగుణాత్మకమైన కృతిని దాల్చింది. వయసుకు అనుగుణమైనటువంటి ఆమె తాను విలాసం శతాధికమైనది. ఇదిలా ఉండగా ఒకనాడు నారదుడు హిమవంతుని వచ్చి, నారద, మునీంద్రులకు చేత సత్కారాలు చేసిన అనంతరం, మహానుభావ, పార్వతీదేవి యొక్క భవిష్యత్తును తమ వంటి త్రిలోక సంచారులు త్రికాల వేదులు చెప్పగా వినడానికి మాకు ఆసక్తికరంగా ఉంది అని అడుగగా, అప్పుడు నారదుడు లోకరీతి ప్రకారం బాల్యమెంతో సంతోషదాయకంగాను పుట్టింటిన గడిపేటటువంటి ఆడపిల్లకు ప్రాయం రాగానే పెళ్లి చేసి అత్తవారింటికి పంపేవేళ ఆతృతగా ఉండడం ఇటు పిల్లల తల్లిదండ్రులకు అటు పిల్లకు సహజం అన్న అపూర్వమైనటువంటి విశ్వమోహన రూపమున రాజు ఉన్నటువంటి పార్వతికి తగినటువంటి వరుడు ఎవరో తెలుసుకోవాలి అనేటువంటి కుతూహలం పర్వతరాజు దంపతులకు మరీ మరీ సహజం. పార్వతిని ఆపాద మస్తకం తొలగించిన తర్వాత ఆ దేవమునీంద్రుడు చిరుమందహాసంతో అప్రయత్నంగా చేతులు జోడించడంతో పర్వత ఇంద్రుడు ఆశ్చర్యపోయాడు. హిమవంతరాజా, నీవు మహా అదృష్టవంతుడివి అని అంటాడు. నారదుడు ఆశ్చర్యపోయి చూస్తున్నటువంటి పర్వతరాజును భుజం తట్టి, అవునయ్యా, ఈ అమ్మాయి సామాన్యురాలు కాదు. సమస్త దేవతా రాజు అయినటువంటి ఆ సదాశివునికి పత్ని కాగలదు, కృతజ్ఞుడివి అని అంటాడు. శివుడా, ఆయన నిత్య తపస్సుడు కదా, పైగా పర్వతప్పుడు ఆయన ఈ ప్రపంచ సుఖాలను ఆశించిన కొంతకాలం దాకా ఆయనతో కాపురం చేసినటువంటి సతి నిర్మిణవై అనంతరం కఠోరమైన తపస్సుకు పూనుకున్నాడు. కళ్యాణ వేదిక చెంతకు రాగలడా అని హిమవంతుడికి అంతుచిక్కని ప్రశ్నలు ఒక పక్క, నారదుల వారు జోష్యం ఆనందం కలిగించినప్పటికీ శివుని సన్నిధాన భారత నిలబెట్టే రీతిలో జరుగుట అనేటువంటి చింత పట్టుకుంటుంది. అప్పుడు సెలవు తీసుకుని నారదుడు అక్కడి నుండి వెళ్లిపోతాడు. ఈలోగానే పరమేశ్వరుడు సపరివార సమేతుడై తన యొక్క గిరిశిఖరాల్లో ఒక శిఖరాన తపోదీక్ష వచ్చినటువంటి వర్తమానాన్ని పరమానంద భరితుడైనాడు పర్వతుడు. అప్పుడు కాగల కార్యం గంధర్వులే తీర్చినట్టుగా ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది అని సంతోషిస్తాడు. తన కుమార్తెను చిన్ననాటి నుండి శివారాధన నిత్యకృత్యంగా చేసిందని పార్వతిని సాక్షాత్తు ఆయన సన్నిహిత ప్రవేశపెట్టడానికి నిశ్చయించుకుంటాడు. ఆయన ఒక శుభముహూర్తాన తన కూతుర్ని వెంట పెట్టుకుని శివదర్శనార్థులై బయలుదేరారు. శివుణ్ణి పరామర్శించిన అనంతరం, స్వామి, తాము ఇప్పుడు మా భూములను పావనం చేయరావటం మాకెంతో సంతోషదాయకం. తపస్సు కోసమే వచ్చినప్పటికీ మీరు మాకు ఇప్పుడు అతిథులు కాబట్టి మీరు కూడినటువంటి కార్యం ఫలవంతమగు వరకు తోడ్పడడం మా యొక్క విధి అని అంటాడు పర్వతరాజు. తర్వాత ఆ పలుకులకు పరమేశ్వరుడు ఎంతో ఆనందించి అక్కడ ఏంటి లోటుపాట్లు జరగడం లేదని, అంతా దివ్యంగానే ఉందని సంతృప్తి ప్రకటించాడు. ఇక గిరిజను చూపి, ఈమె నా పుత్రిక, తాము అనుమతించిన ఎడల తమ యొక్క సేవార్థం ఈమెను ఇక్కడే విడిచిపెడతాను అని అంటాడు హిమవంతుడు. కానీ నాదొక చిన్న మనవి, తన యొక్క సబల మూలమున నా పుత్రిక ధన్యురాలు కాబోతున్నది అని అంటూ ముగించాడు హిమవంతుడు. అది విని పరమేశ్వరుడు మందహాసం చేశాడు. నిమిషం ఆలోచించాక సమ్మతించాడు. ఇక పరమ నిక్షిప్తుడు పావనవరితుడు అయినటువంటి పరమేశ్వరుని ధోరణికి కణాలు విస్మయ చకితులు అయ్యాయి. హిమవంతుడు పెద్దలతో యోచించి ఒక దివ్యమైన ముహూర్తాన తన కూతురు కాళీ చేత శ్రీకర్తుడు సేవలను ఆలోచింపజేశాడు. కాళీ సేవలను పరమేశ్వరుడు ఆమోదించడం, తృప్తిగా తెలుపడం తప్ప ఒక్కసారైనా సరే ఆమెను సమ్మోహమైనటువంటి దృష్టితో చూడలేదు. సర్వ ప్రపంచాన్ని సమూహపరచగలిగినటువంటి సౌందర్యం ఉండి కూడా, అది తాను పరమేశ్వరుని సమర్పించుకున్నటువంటి ఇచ్చి ఉండి కూడా పరమేశ్వరుడు స్థానం వలె ఉండటం ఆమెకు కొంచెం కష్టంగా తోచింది. సర్వంతర్యామి కదా, పరమేశ్వరుడికి ఆమె అంతరంగంలో చెలరేగేటువంటి సంఘర్షణ తెలియదా చెప్పండి? కానీ అయినప్పటికీ ఆమె యొక్క అహం ఎక్కడ దాగి ఉందో అంటే అందం వెనుక దాగి ఉన్నదని. పరమేశ్వరుడు అందరిలాంటి కాముకుడు కాదు, వైరాగ్యమే ఆయన యొక్క స్వరూపం. అది కూడా సతీదేవి నిర్యాణానంతరం మరింత హెచ్చింది. అప్పటికి ఎందరెందరో మహానుభావులు తమ యొక్క కూతురుని ఇవ్వడానికి వస్తారు. అందరినీ కూడా నిరాకరించినటువంటి వాడు అటువంటి పరమేశ్వరుని మనసు ఒక కన్య మీద లగ్నమవుతుందని చెప్పండి. అదీ కాక తాను తారకాసుర సంహారానికి శివపార్వతుల కళ్యాణం ఎంతో ముఖ్యం. వారి యొక్క ప్రణయ సమాగమమే ఇంకా జరగలేదు. ఇక పెళ్లి వరకు ఎలా తీసుకురావడం? సోద మాటలు చెబుతూ ఉన్నటువంటి కథ సంవిధానం సంభాషణాత్మకంగా ఉండటంతో ఆయా దృశ్యాలు అన్నీ కూడా తమ కళ్లకు కట్టినట్టుగా, అవన్నీ తమ కళ్ళ ఎదుటనే జరుగుతూ ఉన్నట్లుగా అనుభూతి చెందినటువంటి శౌనకాది మహామునులందరికీ కూడా ఈ సందేహం ఉదయించింది. అది వెంటనే నివృత్తి చేసుకోవాల్సిందే. మహాత్మా, మాకు ఒక సందేహం. దేవతలను అంతగా బాధిస్తున్నటువంటి ఆ తారకాసురుడు ఎవరు? అతను పొందినటువంటి వరం ఏమిటి? ఈ గాథలో సంబంధం ఉన్నదన అతని వృత్తాంతం కూడా వివరించకోరుచున్నాము అని పలికాడు. అవసరం అలాగే చేస్తుందని ఆ యొక్క రోమహర్షణ పుత్రుడు తారకాసురు కథనం ఈ విధంగా చెప్పసాగాడు. కశ్యప ప్రజాపతి కుమారుడు వజ్రాంగుడు. ఒక రోజున వజ్రాంగుడు భార్యను పిలిచి నీకేం కావాలో కోరుకోమని అంటాడు. నువ్వు ఏమీ కూడా బెంగ పెట్టుకోకుండా నీ కోరిక ఏమిటో చెప్పు అని అడుగుతాడు. అప్పుడు అతని భార్య అయినటువంటి వరంగి ముల్లోకాలను గెలవగలిగిన వాడు, పాక శాసనాలనే కన్నుల వెంట నీళ్లు కార్పించేయగలిగేవాడు నా కడుపున కొడుకుగా పుట్టేటట్లు నన్ను అనుగ్రహించండి అని కోరుకుంటుంది. విమర్శ వజ్రాంగుడు బ్రహ్మ గురించి తపస్సు చేశారు. బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు. వజ్రాంగుడు నమస్కారం చేసి, స్వామి, వరాంగి కోరినటువంటి కొడుకును ఆమెకు ఇప్పించండి అని అడుగుతాడు. వరాంగికి తాను కోరుకున్నవాడు కొడుకు పుడతాడు. పుట్టగానే చాలా పెద్ద అల్లరి ప్రారంభమవుతుంది. వజ్రాంగుడు కశ్యప ప్రజాపతిని తీసుకుని వచ్చి ఆ పిల్లవానికి తారకుడు అని పేరు పెడతారు. లోకం మాత్రం ఆ పిల్లవానికి తారకాసురుడు అని పిలుస్తుంది. తారకుడు పెరిగి పెద్దవాడవుతాడు. అతనిని చూసి దితి వారంగి ఎంతో సంతోషపడిపోతూ ఉంటారు. వారి కోరిక సంపూర్ణంగా నెరవేరడం కోసం తారకుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి వరాలు పొందమని ప్రోత్సహిస్తారు. అప్పుడు తారకుడు కూడా తపస్సుకు బయలుదేరి తపస్సు ప్రారంభిస్తాడు. ఒక కాలు మీద నిలబడి కళ్ళు తెరుచుకుని సూర్యుడిని చూస్తూ ఉంటాడు. అలా నూరేళ్లు తపస్సు చేస్తాడు. తర్వాత ఉగ్ర తపస్సు మొదలు పెడతాడు. అందులో నుండి ధూమ పుడుతుంది.
అది లోకాలను కాల్చివేస్తుంది. అప్పుడు దేవతలందరూ కలిసి బ్రహ్మ వద్దకు వెళ్లి అతని తపస్సు ముల్లోకాలను కాల్చేస్తుంది, మీరు వెళ్లి అతనికి ఏం కావాలో అడగండి మహాప్రభు అని వేడుకుంటారు. అప్పుడు బ్రహ్మ అతని దగ్గరకు వెళ్లి తాను ఎదురుగా బ్రహ్మ ప్రత్యక్షమై, నాయనా ఏమి నీ కోరిక అని అడుగుతాడు. బ్రహ్మకు తారకాసురుడు నమస్కరించి దేవతలందరినీ కూడా ముల్లోకాలను గెలవగలిగినటువంటి శక్తి నాకు ఇవ్వవలసింది. అనిపుర అయినటువంటి పరమేశ్వరుడు మన్మధుణ్ణి దహించే ఆయన కామారి, ఆయనకి కోరిక లేదు. అటువంటి పరమేశ్వరుని కొడుకు పుడితే వారి చేతిలో నేను చనిపోతాను, ఆ మేరకు నాకు వరం ఇవ్వవలసింది అని అడుగుతాడు. బ్రహ్మ సాంబ సదాశివుని తలుచుకుని తదాస్తు అని దీవించి హంస ఎక్కి అక్కడి నుండి వెళ్లిపోతాడు. తారకాసురుడు మూల్లోకాలను రాజ్యాభిషేకం చేస్తారు. దేవతలందరినీ పిలిచి ఎవరెవరు ఏ పనులు చేయాలో నిర్ణయించి చెప్పేస్తాడు. అలా అందరినీ కూడా శాసించి చక్కగా సింహాసనం మీద కూర్చుని రాజ్య పరిపాలన చేస్తుంటాడు. ఇప్పుడు వారందరూ కలిసి శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్లి నీవు మమ్మల్ని రక్షించాలి అని చెబుతాడు. ఈలోగా తారకాసురుడు రానే వచ్చి నారాయణుడితో యుద్ధం మొదలు పెడతాడు. శ్రీమన్నారాయణుడు సుదర్శన చక్రాన్ని ప్రయోగించగా సుదర్శన చక్రం తారకాసురుని యొక్క కంఠమందు పుష్పమై వెదజల్లుతుంది. అప్పటికీ కూడా ఎటువంటి మాయా ప్రయోగించాలని చెప్పి శ్రీ మహావిష్ణువు ఆలోచిస్తూ అక్కడి నుండి తప్పుకుంటాడు. ఇప్పుడు మరలా అందరూ కలిసి బ్రహ్మ వద్దకు వెళ్లి ఈశ్వరుని కోరుకున్నట్టుగా మేము ఎలా ధన్యులం అవుతాము, అనుగ్రహించండి అని వేడుకుంటాడు. ముందు వెనక చూడకుండా బ్రహ్మ ఇచ్చిన వరాలతో దేవతలందరికీ కూడా శిరోవేదన కలిగించిన వాడయ్యాడు. ఆలోచించకుండా వరాలిచ్చినందుకు బ్రహ్మకు తలపట్టుకోవాల్సిన పరిస్థితి కల్పించాడు. అది సంగతి అని తారకాసుని యొక్క వృత్తాంతాన్ని సూత మహర్షులు వారు వివరించారు. చూశారు కదా, ఈ వివరణ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు.